Tirumala కి రాలేక ఇబ్బంది పడుతూ అరవై సంవత్సరాల మహిళ రెండు రోజుల కిందట జరిగింది,
ఇరవై మూడు ఇరవై మూడో తారీఖు.
ఇరవై మూడో తారీఖు. ఆ మహిళకి సహాయం చేయటం కోసం కడప జిల్లాకి చెందిన కానిస్టేబుల్ షేక్ అర్షద్, స్పెషల్ పార్టీలో పనిచేస్తున్న షేక్ అర్షద్ సుమారు ఆరు కిలోమీటర్లు ఆయన్ని, ఆ అరవై ఏళ్ల మహిళని భుజాల మీద వేసుకొని స్వామివారి దర్శనానికి తీసుకొచ్చిన సంఘటన నా దృష్టికి వచ్చి నేను ఆ కానిస్టేబుల్ అర్షద్ షేక్ అర్షద్తో మాట్లాడడం జరిగింది. ఆయన చెప్పిన సమాధానం నేను ఫోన్ చేసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అది మీడియా ద్వారా మీ అందరితో పంచుకోవాలనిపించింది. ఎందుకు ఇంత శ్రమ తీసుకొని అరవై ఆరు కిలోమీటర్లు అరవై సంవత్సరాల మహిళని రెండు భుజాల మీద ఎక్కించుకొని వచ్చావు, ఎట్ట రాగలిగావు, అంత బలము ఎట్లా ఇచ్చిందంటే, ఆయన పేరు షేక్ అర్షద్, ఆయన ఏ మతస్థుడో మీకు నేను చెప్పాల్సిన పనిలేదు.
అని మైక్
ఆయన చెప్పిన సమాధానం ఆ వెంకటేశ్వర స్వామి నడిపించాడు సార్. అది గొప్ప సందేశం అది నాకు ఆ సమాధానం. అది ఇక్కడున్న స్వామి భక్తులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్వామి భక్తులకి ఇది ఒక మంచి సందేశంగా ఉంటుందని ఆ కానిస్టేబుల్ చెప్పిన మాట నాకు. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు, కలియుగ దైవం, అన్ని మతాల వాళ్ళకు కూడా ఆయన ఆదరణ చూపే విధంగా ఉన్నారు కాబట్టి అట్లాంటి వ్యక్తుల్ని మనం అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆయనకి, షేక్ అర్షద్కి ఆ దైవదేవుడు మా ఆయురారోగ్యాలతో బాగుండాలని, అదేవిధంగా ఇట్లాంటి చర్యలు చేసిన సాహసోపేతమైన చర్యలకి ప్రభుత్వం తరపు నుంచి కూడా గుర్తించే కార్యక్రమం కూడా చేయాలని ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారితో కానీ సంబంధిత పై అధికారులతో కానీ మాట్లాడి వాళ్ళకి ప్రత్యేక గుర్తింపు వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకునే కార్యక్రమం చేయాలి. అదేవిధంగా నిన్న ఈ సంఘటన, మొన్న మన సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ శ్రీవారిమెట్టు ద్వారా నడిచిపోతూ శ్రీధర్, జెన్కో ఎండీగా చేస్తున్న శ్రీధర్ కూడా heart attack, massive heart attack, almost five five hundred మెట్లు ఎక్కారు.
శ్రీధర్ జనకాయ.
మొత్తం టూ టూ థౌజండ్ మెట్స్లో ఫైవ్ హండ్రెడ్ మెట్లు ఎక్కినాక మాసివ్ హార్ట్ అటాక్ వస్తే ఆయన తీసుకొచ్చి సిమ్స్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. దేవుడి దయ వల్ల ఆయన కూడా కోలుకున్నారు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే అంతలా మాసివ్ అటాక్ వచ్చిన పరిస్థితుల్లో కూడా కింద నుంచి స్ట్రెచ్చర్ తీసుకొని పోయి ఆయన్ని మళ్ళా హాస్పిటల్లో తీసుకొచ్చే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి తక్షణమే నేను ఇమీడియట్గా మా అధికారులకు చెప్పడం జరిగింది.
శ్రీవారిమెట్టు ద్వారాలో కానివ్వండి, అలిపిరిమెట్టు ద్వారాలో కానివ్వండి, మెడికల్ క్యాంప్స్ అవసరమైతే మొబైల్ మెడికల్ వ్యాన్స్ కూడా పెట్టి వాళ్ళని ఇట్లాంటి మాసివ్ హార్ట్ అటాక్స్ వచ్చిన భక్తులకు ఎవరికైనా సరే, ఆఫీసర్ గారు కానీ సాధారణ భక్తులు కానీ ఎవరికైనా సరే మెరుగైన వైద్య సేవలు అందించి వాళ్ళ ప్రాణాలకు ఎటువంటి హాని కలగకుండా చూడాల్సిన బాధ్యత tirumala తిరుపతి యాజమాన్యం, పాలక మండలి, ఉద్యోగస్తులపై ఉంది. కాబట్టి తక్షణమే ఆ చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగింది. ఓం నమో వెంకటేశ్వర.
సార్, కమ్యూనికేషన్ సెంటర్స్ అంటే మా మా మెట్ల మార్గంలో ఎక్కేటప్పుడు మధ్యలో జరిగితే భక్తులు ఈ మెడికల్ క్యాంప్స్కి ఏదైనా సమాచారం ఇవ్వాలంటే ఏదైనా ఏర్పాట్లు ఏమైనా?
వైర్లెస్ సెట్స్ ఏర్పాటు చేసే కార్యక్రమం, కమ్యూనికేషన్ సిస్టమ్ కూడా ఎస్టాబ్లిష్ చేయాలండి వసంత్ గారు, అది కూడా ప్లాన్ చేస్తాం.
అలాగే సార్. ఓకే.
ఓకే.